హలో నమస్తే అన్నలు, ఈరోజు అయితే మనము ఆమ్లెట్ పోసుకుంటున్నాము. చూడండి ప్రాసెస్. ఇగో ఇంట్లో అయితే నాలుగు కోడిగుడ్లు కొట్టి ఈ పసుపు, కారపొడి, సాల్టు, కొంచెం మిరియాల పొడి అండ్ వేసినాము. ఇక నూనె వేసి ఒక ఫ్రై పాన్ పెట్టి నూనె పోసిన, కాలింది నూనె. చూస్తురా? కావాల్సిన వాళ్ళు ఇంట్లో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటో చిన్న కడి చేసుకొని, కొత్తిమీర మంచిగా కడి చేసుకొని ఇంట్లో వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. బట్ మేము మాత్రం ఇట్లనే డైరెక్ట్ పోస్తున్నాం ఇప్పుడు తినడానికి ప్రస్తుతానికి. ఇంకా మీరు ఎట్లా చేస్తారు ఆమ్లెట్? ఇక ఒక రెండు పోసుకుంటున్నాము. ఆల్రెడీ ఒకటి అయింది, ఇంకొకటి ఇక్కడ ప్రాసెస్. ఇక్కడ దాల్ వేడి చేస్తుండు. హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా వీడియోలన్నీ చూసి ప్రతి ఒక్కరు లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Love you all. కొమ్మ ఉయ్యాల ఆకుని చెంపాల, అమ్మ ఒడిలో నేను ఉయ్యాలుగాల ఉయ్యాలుగాల. అంటూ అని రాజా పాడలే సాంగ్ సార్? సరే పాడుతున్నా. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా కనివి తీరదెందుకని, తల్లి నిన్ను తాకితేనే తనువు పులకరిస్తుంది, నీ ఎదపై వాలుతేనే నీడ వెలుగునిస్తుంది. నజానా కోటి రతనాల వీణా, అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా కనివి తీరవెందుకని, తల్లి నిన్ను తాకుతేనే తనువు పులకరిస్తుంది, నీ ఎదపై వాలితే.
కోటి జనుల జానా కోటి రతనాల వీణా. ఇదైతే అయిపోయిందండి. అన్న ఒకటి ప్లేట్ తీసుకురా ఇటు, ఏదన్నా టిఫిన్ మూతనన్నా ఏదన్నా తీసుకురా చెప్పనా తొందర అండి.
ఏం ప్లేట్ దాన్ని?
ఇక్కడైతే వేసుకుందాము. ఇంకొకటి ఆయిల్ని ఇట్లా అనుకోండి, బాగా దొడ్డు అవుతుంది అని చెప్పేసి.
ఒక్కటే పోసేటప్పుడు ఇంకేందుకు రెండు ప్లేట్లు పోస్తున్నావు?
ఇగో ఇలాగైతే ఆమ్లెట్స్ పోసుకున్నాము మనం. ఆమ్లెట్ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్స్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్ ఆమ్లెట్స్ పోసుడు. నాకు రాదు రాదు అని అంటారు చాలామంది. ఏముందల్లా, ఒక రెండు నిమిషాలలో ఆమ్లెట్లు రెడీ అయిపోతాయి, ఎన్ని అయినా పోయచ్చు. ఇగో ఒకటి ఆల్రెడీ రెడీ చేసేసినాం, ఇంకొకటి రెడీ అవుతుంది, అంతేనా? బస్ మంట మాత్రం చిన్నగా పెట్టుకోండి, ఇట్లా మీడియం పెట్టుకున్న తర్వాత ఇలా ఆమ్లెట్ ప్రాసెస్. మనసా నువ్వుండే చోటు చెప్పమ్మా, మనసే నీకేదో చెప్పాలని ఉందమ్మా, నిన్న మొన్న ఈ మౌనం నాలో లేదమ్మా, ఈరోజేదో ఆనందం చంపేస్తుందమ్మా, వేస్తున్నా వెన్నెల సోనా నీవు పేవు హల్లోనా, ఆమ్లెటు అయిపోయింది పోసుడు, నీకెల కెలసిన నిజంగా ఒక మనసుకి తెలిసిన వరంగా, ఏదో ప్రియురాగం వింటున్నా హనుమవల్లో నా ప్రేమ అని సవ్వడి నీదైనా, ఎట్టాగో కలకాలం అటుపైన అది క్షేమం, ప్రేమ ఓ ప్రేమ ఇది శాశ్వతమైపోదా.
నీ దోశ
నువ్వు బంద్ చేసుకోవాలండి, బంద్ చేసుకోడు సింపుల్. ఇండియాలో ఉండే ఇట్లా డైరెక్ట్ ఇట్లా వేసుకోడు. ఇప్పుడు మనం ఓపెన్ చేసుకోవాలనుకుంటే పోయి ఇట్లా దగ్గర లైటర్ ఇట్లా ఏం లేదు కదా, చాలామందికి తెలియదు ఇండియాలో ఉన్న వాళ్ళకు, అందుకే చెప్తున్నా. ఇట్లా అంటే పోయి వచ్చేస్తారు ఆటోమేటిక్ అన్నట్టు ఇది. ఇంకా మన దోశ అయితే మాడిపోతుంది, దోశ కాదు ఆమ్లెట్. ఆమ్లెట్ మాడిపోతుంది. తింటున్నారు ఇక ఆమ్లెట్. ఎంతమందికి ఇష్టం ఆమ్లెట్ అంటే?